Friends, Twitter account password మర్చిపోయారా? అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పాస్వర్డ్ అయితే రీసెట్ ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దాం. ఎవరైనా కొత్త వారు మన వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన కనిపిస్తున్న గంట సింబల్ని అయితే కొట్టేయండి ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ కోసం. సో ఇక ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా మీ ట్విట్టర్ యాప్ అయితే ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేశాక అకౌంట్ లాగౌట్ అయ్యింది కాబట్టి ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. కింద కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ లాగిన్, దానిని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు అయితే phone number or mail I D or user name అయితే ఎంటర్ చేయమని అడుగుతుంది. నేనైతే నా మెయిల్ ఐడి ఎంటర్ చేస్తున్నాను, ఎందుకంటే నేను అకౌంట్ క్రియేట్ చేసినప్పుడు నా మెయిల్ ఐడి అయితే ఇచ్చాను కాబట్టి. సో మెయిల్ ఐడి ఎంటర్ చేశాక నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ పాస్వర్డ్ అయితే అడుగుతుంది. మీరు మీ పాస్వర్డ్ మర్చిపోయారు కాబట్టి మీరు అయితే కింద కనిపిస్తున్న ఫర్గట్ పాస్వర్డ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు అకౌంట్ క్రియేట్ చేసినప్పుడు ఏదైతే mail I D or mobile number or user name ఉంటుంది కదా, దానిని అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాక నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు పైన కనిపిస్తున్న మెయిల్కి అయితే ఒక కోడ్ వెళ్తుందని చూపిస్తుంది. కింద కనిపిస్తున్న నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీ మెయిల్ ఐడికి అయితే ఒక కోడ్ వెళ్ళడం జరిగింది. సో మెయిల్ ఐడి ఓపెన్ చేసి చూడండి, అందులో కోడ్ అయితే ఇన్బాక్స్లో ఉంటుంది. చూసారుగా పాస్వర్డ్ రీసెట్ రిక్వెస్ట్ అని మెయిల్ మెయిల్ అయితే వస్తుంది. దానిని ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక కింద చూసారుగా ఒక కోడ్ అయితే వచ్చింది. దానిని కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని ట్విట్టర్ యాప్ ఓపెన్ చేసి అందులో అయితే పేస్ట్ చేయండి. పేస్ట్ చేశాక కింద కనిపిస్తున్న నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పైన క్లిక్ చేయగానే మీకు ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది. So choose a new password అని చూపిస్తుంది. సో సెకండ్ బాక్స్లో అయితే ఎంటర్ న్యూ పాస్వర్డ్ అని ఉంది కదా, దానిలో మీరు కొత్తగా క్రియేట్ చేసుకుందాం అనుకుంటున్న పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాక నెక్స్ట్ బాక్స్లో కన్ఫర్మ్ your password అని మళ్ళీ అడుగుతుంది. అందులో కూడా ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాక చేంజ్ పాస్వర్డ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీరు పాస్వర్డ్ ఎందుకు చేంజ్ చేస్తున్నారు అనేది కింద త్రీ ఆప్షన్స్ ఉంటాయి. అందులో మీరు ఎందుకోసం పాస్వర్డ్ చేంజ్ చేస్తున్నారు అనేది అయితే చూసి దానిపైన సెలెక్ట్ చేసేయండి. ప్రస్తుతం మనం అయితే ఫర్గోట్ పాస్వర్డ్ పైన సెలెక్ట్ చేసి నెక్స్ట్ పైన క్లిక్ చేస్తున్నాము. సో ఎందుకంటే మనం ఫర్గోట్ పాస్వర్డ్ చేసుకుంటున్నాం కాబట్టి. నెక్స్ట్ పైన క్లిక్ చేశాక పాస్వర్డ్ అయితే చేంజ్ అయింది. ఇక్కడ చూసారుగా, మీకు నచ్చితే గూగుల్ పాస్వర్డ్లో మీ పాస్వర్డ్ సేవ్ చేసుకోవాలనుకుంటే కంటిన్యూ పైన క్లిక్ చేసి సేవ్ చేసుకోండి. సో నేనైతే పాస్వర్డ్ అయితే ఏం సేవ్ చేసుకోవట్లేదు. మీకు నచ్చినట్లయితే కంటిన్యూ పైన క్లిక్ చేసి సేవ్ చేసుకోండి. నేనైతే సేవ్ అనదర్ వే పైన క్లిక్ చేస్తున్నాను. సో కంటిన్యూ టు ట్విట్టర్ పైన క్లిక్ చేసుకొని ట్విట్టర్ అయితే యూజ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్ చూసారుగా Twitter account పాస్వర్డ్ ఎలా చేంజ్ చేసుకోవాలనేది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేసేయండి. Thank you for watching guys. Please do subscribe my channel.
ఎలా చూస్తున్నావు? కుమ్మేస్తావా?